Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారని నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు అండి. సో చాలా లేట్ అయింది వీడియో, అఫ్ కోర్స్ చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. అంటే సాటర్డే రోజు కదా, ఈరోజు వచ్చి వెనస్డే, ఇప్పుడు ఎడిట్ చేస్తున్నాను వీడియో నేను. ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ నేను సతీష్ అన్న షాప్లో, సారీ శ్రీకాంత్ అన్న షాప్లో తీసుకున్నానండి. అంటే మా హస్బెండ్ ఫ్రెండ్ అనమాట. ఇక్కడ జీవదాన్ పక్కనే ఉంటుంది రాఖీ సెంటర్, అక్కడ తీసుకున్నాను. ఎవ్రీ టైం అక్కడే తీసుకుంటాను నేను. అంటే నాకు తెలిసినప్పటి నుండి అన్న షాప్ పెడుతున్నాడని తెలిసినప్పటి నుంచి అక్కడే తీసుకున్నాను. బట్ చాలా బాగున్నాయి కదా రాఖీస్ అయితే, నాకు చాలా నచ్చాయి. సింపుల్గా ఉన్నాయి, at the same time looking wise కూడా చాలా బాగున్నాయి కదా. సో అదనమాట, అన్న షాప్లో తీసుకున్నాను. తీసుకున్న తర్వాత యాక్చువల్గా నేను ఫస్ట్ మా డాడీకి కడతానండి. డాడీకి కట్టిన తర్వాత మా తమ్ముడికి కడతాను. మా తమ్ముడు అంటే మా మమ్మీ వాళ్ళ సిస్టర్ ఉంటారు కదా, వాళ్ళ అబ్బాయి అనమాట. బట్ వాడు ఈసారి తిరుపతికి వెళ్ళాడు, ఇంకా వాడు లేడు కదా అని చెప్పేసి ఇంకా వాడికి కూడా తీసుకొచ్చాను, బొమ్మకు సంబంధించిన రాఖీ తీసుకొచ్చాను. బట్ ఇంకా వాడు లేడని చెప్పేసి లోపల దాపెట్టాను అనమాట, వాడి కోసం, వాడు వచ్చిన తర్వాత వాడికి కడదామని చెప్పేసి. ఇంకా చూసారు కదా, ఇక్కడ మా డాడీకి కట్టేస్తున్నాను. ఫస్ట్ దూది రాఖీ కడతామండి మా సైడ్ అయితే, అంటే మా మమ్మీ వాళ్ళ సైడ్ అయితే చిన్నప్పటి నుంచి మాకు అదే అలవాటు. అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ దూది రాఖీ కట్టిన తర్వాత మెయిన్ రాఖీ మనం ఏదైతే తీసుకొస్తామో అది కట్టి ఇంకా స్వీట్ పెడతామన్నమాట. సో ఇక్కడ ఈసారి మా అక్క మిస్ అయిందనమాట. అంటే ఎప్పుడూ ఎవరో ఒకరు మిస్ అవుతాం కంపల్సరీ, ముగ్గురం అయితే కట్టలేము. ఈసారి మా చెల్లెలు ఇక్కడ ఉంది కాబట్టి ఫస్ట్ మా చెల్లెలు కట్టేసింది అనమాట మా డాడీకి. నెక్స్ట్ ఇక్కడికి వస్తే నేను కట్టాను. నన్నే అక్కడికి రమ్మన్నారు, బట్ నాకేంటంటే ఇక్కడ మా వదిన వస్తుంది కదా శ్యామ్కి కట్టడానికి, అందుకోసం అని చెప్పేసి నేను వెళ్ళలేదు, ఇంక ఇక్కడే ఉన్నాను అనమాట. సో ఇంకా మా వదిన వచ్చింది. మా వదిన వచ్చేంత వరకు మా ఆయన ఎవరి చేతో కట్టించుకోడు. ఇది ఇప్పుడు కాదు, తను నేను పెళ్ళైనప్పటి నుండి చూస్తున్నాను, ఎవరు కట్టినా కూడా కట్టించుకోడు అనమాట. ఫస్ట్ మా వదినే కడుతుంది కంపల్సరీ. అంటే తనకు కూడా ఒక్కడే తమ్ముడు కదా, అందుకోసం అని చెప్పేసి తను కట్టిన తర్వాత వేరే వాళ్ళతో బయటికి వెళ్తే ఎవరో ఒకరు కడుతుంటారు కదా, అందుకోసమని తను వచ్చేంత వరకు బయటికి వెళ్ళలేదు మా ఆయన. ఇంకా కట్టించుకున్నాడు అనమాట. నెక్స్ట్ ఇంకా మా అన్నయ్య వచ్చాడు. ఇంకా ఇక్కడ వచ్చేసి మా పెద్దనాన్న గారు, అంటే మా వదిన వల్ల మామయ్య గారు వచ్చారు. ఇంకా తను కూడా ఫస్ట్ టైం అండి మాతో రాఖీ పండుగ సెలబ్రేట్ చేసుకోవడం. అంటే చాలా ఇయర్స్ తర్వాత వచ్చారు అని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. ఈ వీడియోలో ఏంటంటే ఇంకా రాఖీ పండగకి కూడా మాతో ఉన్నారనమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది మాకు. అండ్ ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళు లేరనుకుంటున్నారేమో, మా అత్తమ్మ వాళ్ళు బసవపూర్కి వెళ్ళారండి. అంటే మా అత్తమ్మ వాళ్ళ తమ్ముళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి రాఖీ కట్టడానికి అని చెప్పేసి మా అత్తయ్య అక్కడికి వెళ్ళింది. ఇంకా వచ్చిన తర్వాత డైరెక్ట్ ఇక్కడికి వచ్చింది. ఆ వీడియో కూడా తీశాను. ఇక్కడ వచ్చేసి ఇంకా మా వదిన రాఖీ కడుతుందనమాట. సో మా వదిన వాళ్ళు చిన్నప్పటి నుండి ఈ రాఖీ కంపల్సరీ కడుతుండే. అంటే చిన్నప్పుడు ఈ రాఖీలు చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించేది. అంటే ఇవే పెద్దగా అనిపించేవి కదా, చాలామంది అవి కట్టుకుంటే ఆ అమ్మాయి ఈయన చేతికి ఇన్ని రాఖీలు ఉన్నాయని అనుకునే వాళ్ళం. మేము కూడా చిన్నప్పుడు మా డాడీకి ఇట్లాంటి రాఖీయే కడుతుండే. బట్ ఇప్పుడు చేంజ్ అయిందనమాట మాది. బట్ మా వదిన మాత్రం చేంజ్ అవ్వలేదు, అట్లనే ఫస్ట్ ఆ రాఖీ కట్టిన తర్వాతే ఇంకొక రాఖీ కడతారనమాట. మేమేమో చెప్పాను కదా దూది రాఖీతో స్టార్ట్ చేస్తామని, మా వదిన వచ్చేసి ఫస్ట్ ఈ రాఖీ కట్టిన తర్వాతే నెక్స్ట్ వేరే రాఖీ కడుతుందన్నమాట. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే మాకు పండుగలు లేకుండే, సో రాఖీ ఏం సెలబ్రేట్ చేసుకోలేదు. బట్ ఈసారి ఇంకా చేసుకున్నాం అనమాట ఇలా సింపుల్గా. ఇక్కడ వచ్చేసి ఇంకొక రాఖీ నీకు ఏది నచ్చితే అదే కట్టిస్తా అని చెప్పేసి అనింది. యాక్చువల్గా శ్రీకాంత్ అన్న షాప్లో మేము ఒక రాఖీ చూసామండి, రాముడు సీత ఉన్న రాఖీ. బట్ నేను తీసుకోలేదన్నమాట, ఎందుకంటే డాడీకి తీసుకున్నాను ఆల్రెడీ, బాబాయిలకి తీసుకున్నాను, మన తమ్ముడికి తీసుకున్నాను కదా, ఇంకెవరికి ఏం కట్టాను కదా, అందుకోసం అని చెప్పేసి నేను తీసుకోలేదన్నమాట. మా ఆయనకైతే ఆ రాఖీ చాలా నచ్చింది. అదే రాఖీ మా వదిన తీసుకొచ్చిందనమాట. సో తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అంటే చెప్పాడనమాట నాకు, నేను అనుకున్నాను ఈ రాఖీ నాకు కావాలని, సో నాకు ఈ రాఖీ వచ్చిందని మా వదిన అదే రాఖీ కట్టిందనమాట. సో తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఎప్పుడు మా మరదలు కూడా కడుతుండే అండి రాఖీ మా ఆయనకి, మా వదిన కట్టిన తర్వాత. మరి ఈసారి వాళ్ళు లేనట్టున్నారు, కట్టలేదు. సో చూసారు కదా, ఇక్కడ రాముడు సీత చూపిస్తున్నాను అనమాట. ఇంక ఈ రాఖీ అయితే మా ఆయన ఎప్పుడు తీస్తాడో తెలీదు. తనైతే వాళ్ళ అక్క కట్టిన రాఖీ ఇప్పుడు కట్టించుకున్నాడంటే 1 ఇయర్ వరకు ఆల్మోస్ట్ ఉంచనికే ట్రై చేస్తాడు. నేనే ఒకవేళ పాడైపోతే కలర్ చేంజ్ అయితే నేనే తీసేస్తాను, కానీ తను మాత్రం తీసేయడు. అంటే తింటుంటే అవి ఆ థ్రెడ్స్ అన్నీ ప్లేట్లో వస్తుంటాయి అనమాట, అందుకోసమే తీసేస్తాను, తన తీసేయాలని కాదు. సో అదనమాట. చూడండి అది ఇంకెన్ని రోజులు ఉంచుకుంటాడో తెలీదు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను మా అన్నయ్యకి రాఖీ కడుతున్నాను. అన్నయ్య అంటే అన్నయ్యకి కూడా చెల్లెలు ఉన్నారండి. తను అక్కడ ఉంటుంది, రాయలసీమలో ఉంటుంది. తను ఇక్కడికి రాలేదు కదా ప్రతిసారి, అందుకోసమే నేను వచ్చినప్పటి నుంచి అయితే నేను కడుతున్నాను అన్నయ్యకి. సో చూస్తున్నారు కదా ఇక్కడ, అంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి కట్టుకోరంట, మరి ఎందుకో తెలీదు, అంటే నేను అడగలేదు ఎందుకు అని చెప్పేసి. సో అదనమాట. ఇంకా ఈసారి నేనైతే మా డాడీకి అన్నయ్యకి ఇద్దరికి మాత్రమే రాఖీలు కట్టానండి. అంటే మా తమ్ముడు లేడు, వాడేమో అక్కడికి వెళ్ళాడు, తిరుపతికి వెళ్ళాడు. ఇంకా యాక్చువల్గా అనుకుంటాము చాలామంది ఉన్నారండి నాకు, అంటే బయట నేను అన్న అని చాలామందిని పిలుస్తాను, నన్ను కూడా చెల్లెలని చాలామంది పిలుస్తారు. బట్ ఏంటంటే రాఖీ అంటే ఒక కమర్షియల్ ఫెస్టివల్ లాగా అయిపోయింది. మనం ఎంత ప్రేమతో కట్టినా కూడా డబ్బుల కోసమే కడుతున్నాము అనేది ఒకటి పడిపోయింది నాకు. అందుకే నేను ఎవ్వరికి కట్టనండి. సో అదనమాట. ఇంకా ఇంట్లో పర్సన్స్కి మాత్రమే కడుతున్నాను అప్పటి నుంచి. అంటే నాకు ఒకసారి ఒక ఎక్స్పీరియన్స్ అయిందనమాట, ఒకరికి కడితే డబ్బుల కోసమే కట్టింది అని చెప్పేసి అనిపించి అని అన్నారు. సో అప్పటి నుండి నేను ఎవ్వరికి రాఖీలు కట్టలేదు. చాలామందిని అన్న అని పిలుస్తాను, బట్ నేను రాఖీలు కట్టను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా పెద్దనాన్నగారికి కట్టేశాను అనమాట. తను కూడా ఫస్ట్ టైం వచ్చారు కదా రాఖీ పండగకి, సో ఇంకా తనకు కూడా కట్టేశాను అనమాట. తను నన్ను బిడ్డ బిడ్డ అని పిలుస్తాడనమాట. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకోసం ఇంకా పెద్దనాన్నగారికి కూడా రాఖీ కట్టేశాను, ఇంకా ఆశీర్వాదం తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి జున్నుకి లడ్డుకు కూడా చిన్న రాఖీలు కట్టాను అనమాట. యాక్చువల్గా వాళ్ళకి నేను ఎప్పుడు కట్టలేదు, జస్ట్ బొమ్మలు అలా తీసుకొద్దాం అనుకున్నాను, బట్ లేదు. ఇక్కడ మా పెద్దనాన్న గారు నాకు డబ్బులు ఇచ్చారనమాట. సో అవి దాపెట్టుకున్నాను నేనైతే. సో ఇక్కడ చూసారు కదా, జున్నుకు లడ్డుకి కూడా రాఖీ కట్టేస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఇంకా మా వదినకి కూడా కట్టేశాను, నాకు కూడా మా వదిన కట్టేసింది. ఇంకా తర్వాత మా ఇట్లా కొన్ని ఫొటోస్ దిగాము యాక్చువల్గా, అంటే స్టేటస్ పెట్టుకుంటారు కదా మామూలుగా, అలా కొన్ని ఫొటోస్ తీసుకున్నాను. తర్వాత మా అత్తమ్మ వాళ్ళు కూడా వచ్చారండి. అంటే వాళ్ళు బసపూర్కి వెళ్ళారని చెప్పాను కదా, సో బసపూర్ నుండి మా అత్తమ్మ వాళ్ళు డైరెక్ట్ ఇక్కడికే వచ్చారు. ఇంకా మా అత్తమ్మ కూడా మా ఆయనకి రాఖీ కడుతుందండి. అంటే చాలామంది బ్రదర్స్ అనే కాకుండా ఎవరైతే రక్షగా ఉంటారో అట్లా వాళ్ళకు కూడా కట్టుకుంటారు కదా, సో అట్లా అనమాట. ఇంకా ఇక్కడ చూసారా, మా మామయ్య చెయ్యి అయితే మొత్తం నిండిపోయింది రాఖీలతో. అంటే బసపూర్ వెళ్ళొచ్చారు కదా, సో అక్కడ కట్టారంట చాలామంది. ఇక్కడ మా జున్ను కూడా చూపిస్తుంది. సో ఇక్కడ భలే డిస్కషన్ జరుగుతుంది అనమాట, నీ చెయ్యికి ఇన్ని ఉన్నాయి, నీ చెయ్యికి ఇన్ని రాఖీలు ఉన్నాయని చెప్పేసి. సో ఇక్కడ మా అత్తమ్మ వచ్చేసి మా ఆయనకి కట్టేసింది, ఆయన నాకు కూడా కట్టేసింది అనమాట. బట్ ఆ వీడియోస్ తీసానో లేదో నాకు తెలియదండి. అంటే యాక్చువల్గా ఏంటంటే నాకు ఫోన్ కరెక్ట్ టైంలో అందుబాటులో ఉండట్లేదు, పక్కకి ఎక్కడో పెట్టేస్తున్నాను అనమాట. సో వీడియో ఎంత మట్టుకు తీసానో అంతే ఉందన్నమాట. ఇంకా జరిగింది, బట్ ఆ వీడియో తీయలేకపోయాను అనమాట. సో ఇదండి వీడియో. వీడియో ఎలా ఉంది, నచ్చిందా మీకు? నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you guys, thank you for watching. Bye bye.